మీ అందరికీ నా వందనండి. ఈరోజు దేవుడి మాటలు నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించాలని వాక్యం సెలవిస్తుంది. అయితే నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించాలని ఎందుకు చెప్పారంటే, ఇరుగు పొరుగు వారు బాగుంటే మనము బాగుంటాం. చూడండి, ఇరుగు పొరుగు వారికి అన్నీ బాగున్నాయనుకోండి, మనం కూడా బాగుంటాం. వాళ్ళ ఆనంద సంతోషంగా ఉంటే పక్కన ఉన్న మనం కూడా సంతోషంగానే ఉంటాం. ఇంకా చూడండి, ఒక అంటు రోగులాంటిది కానీ ఇరుగు పొరుగు వారు వచ్చిందనుకోండి, అదే రోగంతో వాళ్ళు బాధపడతారు, మనము కూడా ఆందోళన చెందుతాం. అందుకనే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించండి. మనకి ఎలాగైతే బాధ కలిగినప్పుడు ఎలా బాధపడతామో అలాగే ఇరుగు పొరుగు వారికి కూడా బాధలు వచ్చినప్పుడు వారి కొరకు మనం ప్రార్థన చేయాలి. అప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకించి వారిని స్వస్థపరిచాడు, మనల్ని కూడా ఆనంద సంతోషంతో కలుగు చేస్తాడు. అందుకని ఇరుగు పొరుగు వారు బాగుంటే మనం కూడా బాగుంటాం. అందుకని నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని వాక్యం సెలవిస్తుంది. అందుకనే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని దేవుడికి ప్రార్థన చేయాలి. అందుకని వాక్యం సెలవిస్తుంది, నీ దేవుడైన యెహోవాని పూర్ణ మనసుతో, పూర్ణాత్మతో, పూర్ణశక్తితో ఆరాధించాలి. నిన్ను వలెనే నీ పొరుగువారిని ప్రేమించాలి. అలా ప్రేమించినప్పుడు ప్రతి వారు కూడా ఆనంద సంతోషంతో కలిగి ఉంటారు. అందులో మనము కూడా ఉంటాం. అటువంటి ఆశీర్వాదము, ఆనంద సంతోషము అందరూ పొందుకోవాలి, మనం పొందుకోవాలి. అటువంటి కృప దేవాదేవుడు మనందరికీ కూడా అనుగ్రహించును గాక. ఆమేన్.